కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు మండలం తూర్పు గోగులపల్లి సర్పంచ్ శ్రీమతి తోట మహాలక్ష్మి, తోట శ్రీనివాసులు దంపతులు తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, వేమిరెడ్డి కోటారెడ్డి, టీడీపీ కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. వీరికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వీరితో పాటు 25 కుటుంబాలు మరియు వార్డు మెంబర్లు టీడీపీ పార్టీలో చేరారు. వీరి చేరికలతో తూర్పు గోగులపల్లిలో వైసీపీ ఖాళీ అయింది. అలాగే వైసీపీ నుండి పురిని మాజీ సర్పంచ్ షేక్ కాలేషా సాహెబ్ తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదార్ రవిచంద్ర, కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి రేబాల శంకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ పార్లమెంటు ఉపాధ్యక్షులు శ్రీ బీదా గిరిధర్, పార్లమెంటు కోశాధికారి శ్రీ పలగాటి శ్రీనివాసులు రెడ్డి, మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు పోలిశెట్టి, తెలుగుదేశం మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీమతి తిరువీధి అనురాధ, సింగపేట సీనియర్ నాయకులు బండి అమర్ రెడ్డి, మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గరితోటి సురేంద్ర, దాసరి మునయ్య.
సర్పంచి తోట మహాలక్ష్మి, అదేవిధంగా వారి భర్త మాజీ మండల పరిషత్ ఉపాధ్యక్షుడు, నీటి సంఘాల అధ్యక్షుడు తోట శ్రీనివాసులు, తూర్పు గోగులపల్లి పంచాయతీ వార్డు సభ్యులు, పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది పెద్దలు ఈరోజు తెలుగుదేశంలో పార్టీకి చేరడం చాలా సంతోషం. తోట శ్రీనివాసులు అనేక సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉండి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం, ఈనాడు తెలుగుదేశం పార్టీలోకి రావడం, మా సోదరుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావడం ఎంతో సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీకి గోగనపల్లి కంచుకోట. ఏ ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీకి పరమడ గోగులపల్లి కానీ తూర్పు గోగులపల్లి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలు ఎంత వ్యతిరేక గాలుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి భారీ మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం తూర్పు గోగులపల్లి గ్రామం. మధ్యలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా గడిచిన 3 సంవత్సరాలుగా ఈరోజు మా మాజీ కుటుంబ సభ్యులందరూ మళ్ళీ తిరిగి కుటుంబంలోకి రావడం మా అందరికీ సంతోషంగా ఉంది. పెద్దలు వేమిరెడ్డి కోటారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఈ గ్రామంతో అనేక సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ గ్రామ అభివృద్ధికి వారి సహకారం కూడా ఉంటుంది. అదేవిధంగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఈ గ్రామానికి ఎప్పుడు అండదండగా ఉంటారని తెలియజేస్తూ వారిద్దరిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని భారీ మెజారిటీ గ్రామాన్ని నుంచి అందించి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. వారిద్దరి తరపున మన గ్రామానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మండల శాఖల తరపున ఈరోజు మనం ఇక్కడ ప్రచారానికి రావడం జరిగింది. ఈ రోజు మిమ్మల్ని ఉద్దేశించి మన కావలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడతారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.